సూర్యాపేట జిల్లా పాలకీడు మండలంలోని జాన్ పహాడ్ దర్గా ఉరుసు ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. రెండో రోజు గంధోత్సవంలో పాల్గొనేందుకు జాన్ పహాడ్ దర్గాకి భక్తులు పోటెత్తారు. కాసేపట్లో గంధోత్సవంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొనున్నారు. జాన్ పహాడ్ దర్గా నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రశాంత్, జాన్ పహాడ్ దర్గా ఉత్సవాలకైతే భక్తులు పోటెత్తారని చెప్పుకోవచ్చు. 3 రోజుల పాటు జరిగే ఉత్సవాలకి అధికారులు అయితే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. సుమారు 2 లక్షల పైగా భక్తులు ఈ జాన్పహాడ్ దర్గా ఉత్సవాలకి వస్తారని చెప్పి అంచనాలు ఉన్నాయి. దీనికి తగ్గట్లుగానే ఏర్పాట్లు కూడా పూర్తి చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే సూర్యాపేట జిల్లా పాలకీడు మండలం జాన్పహాడ్ దర్గా ఉత్సవాలు అయితే పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయి. దీనికి తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి భక్తులు కూడా పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. ఇటు ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఈ భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. అదేవిధంగా ఇటు నల్గొండ జిల్లా, కోదాడ, తర్వాత సూర్యాపేట జిల్లా, అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం కూడా ఈ ఉత్సవాలకైతే భారీ సంఖ్యలో చేరుకుంటారు. నిన్న ఒక్కరోజే ఈ ఉత్సవాలకు సుమారు 30,000 పైగా భక్తులు హాజరైనట్లు కూడా ఇక్కడ అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా ఈ రోజు రెండో రోజు ఈ ఉత్సవాల్లో భాగంగా గంధోత్సవం అయితే అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ గంధోత్సవంలో సుమారు 50,000 పైగా భక్తులు పాల్గొంటారని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. దానికి తగినట్లు కూడా ఏర్పాట్లు చేశారు. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా భారీ ఎత్తున కూడా పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. సుమారు 400 మంది పోలీసు సిబ్బందిని అయితే ఇక్కడ ఏర్పాటు చేసి ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా భక్తులకు సౌకర్యంగా ఉండే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. కాసేపట్లోనే ఇక్కడ స్థానిక మంత్రి, అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈ గంధోత్సవంలో పాల్గొంటారు. దానికి తగినట్లు కూడా ఏర్పాట్లు చేశారు. అయితే ఈ జాన్పహాడ్ దర్గాలో మొత్తం 3 రోజులు కూడా ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా కూడా జరుగుతుంటాయి. నిన్న ఒకరోజే 30,000 పైగా భక్తులు ఈ ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఇవాళ సుమారు 50,000 పైగా భక్తులు పాల్గొనే అవకాశం కూడా ఉంది. అయితే ఈ రోజు గంధోత్సవం అనేది అతిపెద్ద కీలకమైన ఘట్టం అని చెప్పుకోవచ్చు. ఈ గంధోత్సవం హైదరాబాద్లో ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు కార్యాలయంలో గంధాన్ని తీసుకొచ్చి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఈ జాన్పహాడ్ దర్గా వద్ద ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు కార్యాలయంలో ఉంచుతారు. అక్కడి నుంచి కూడా ఒక ఊరేగింపుగా మేళతాళాలతోటి ఒక ఉత్సవం మాదిరిగా కూడా ఈ గంధాన్ని ఆ గుర్రాల మీద, అదేవిధంగా పవిత్రమైన కలశాల్లో కూడా నింపుకొని ఈ గంధాన్ని మొత్తం కూడా ఎత్తుకొని ఒక ఊరేగింపుగా మేళతాళాలతోటి కూడా ఈ ఉరుసు ఈ జాన్పహాడ్ దర్గా అయితే చేరుకుంటారు. ఈ మొత్తం ఘట్టం కూడా సుమారు 2 గంటల పాటు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఈ ఉత్సవాన్ని కేవలం ఈ గంధం ఉత్సవాన్ని చూడడానికి కూడా భక్తులు అయితే పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటారు. దానికి తగినట్లు కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అదేవిధంగా ఇటు రాష్ట్ర నలుమూల నుంచి కూడా ఈ జాన్పహాడ్ దర్గా రావడానికి కూడా అయితే ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఇటు మిర్యాలగూడ డిపో నుంచి, అదేవిధంగా కోదాడ డిపో నుంచి కూడా ప్రత్యేకంగా 15 బస్సులు కూడా నడుపుతున్నారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఈ ఉత్సవాలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దర్గాలో ఉన్నటువంటి సైదుల బాబాను దర్శించుకొని అదేవిధంగా తమ మొక్కులు తెచ్చుకోవడానికి కూడా ఇటు చిన్న పిల్లలు, పెద్దలు అందరూ కుటుంబ సమేతంగా కూడా ఈ ఉత్సవానికి అయితే భారీ సంఖ్యలో కూడా తరలి వస్తున్నారు.
జాన్పహాడ్ దర్గాలో అయితే మొత్తం ఈ ప్రధాన వీధులన్నీ కూడా భక్తులతో కిక్కిరిసిపోతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ముజావర్లు కూడా ఇక్కడ భక్తులకి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ప్రత్యేక పూజల అనంతరం కూడా వీరికి తీర్థ ప్రసాదాలు కూడా అందజేస్తున్నారు. ఈ దర్గా వద్ద అదేవిధంగా మొక్కులు చెల్లించుకున్న వారికి కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఇక్కడ కోళ్లు మేకల కోసం కూడా వారి యొక్క ఆనవాయితీ ప్రకారం కూడా ఇక్కడ మొక్కులు చెల్లించుకునే పరిస్థితులు అయితే ఉన్నాయి. దానికి అనుగుణంగా కూడా ప్రత్యేక శాలలను కూడా ఏర్పాటు చేసి అక్కడ కోళ్లను స్వామివారికి సమర్పించే విధంగా కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఈ భక్తుల తాకిడికి అనుగుణంగా కూడా ఇక్కడ మంచినీళ్ళ వసతి, అదేవిధంగా అన్ని రకాల కూడా మౌలిక వసతులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. మొత్తంగా కూడా ఈ జాన్పహాడ్ దర్గా ఉత్సవాలు అయితే నిన్నటి నుంచి కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. రెండో రోజు గంధోత్సవం జరుగుతుంది. రేపు దీపారాధన ఉత్సవం తోటి ఈ కార్యక్రమం ఉత్సవాలు మొత్తం కూడా ముగుస్తాయి. మరి కాసేపట్లోనే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈ గంధోత్సవంలో పాల్గొనే అవకాశం కూడా ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా సమాచారం. Over to studio.
ధన్యవాదాలు ఈశ్వర్.